హరి కార్తిక ఇంజనీరింగ్ ప్రైవేట్ లిమిటెడ్, అర్మస్ట్రాంగ్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి మూడో బ్రాంచ్ విశాఖ జిల్లా పాత గాజువాకలో ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, జనసేన రాష్ట్ర నాయకులు కోన తాతారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు రాష్ట్రాలలో సేవలు అందిస్తున్న ఈ సంస్థ ఉన్నత శిఖరాలకు ఎదగాలని సిబ్బందిని అభినందించారు. అనంతరం సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రమణమూర్తి మాట్లాడుతూ మా సంస్థ హైదరాబాద్, చెన్నై, కేరళలో అనేక సేవల్లో అందిస్తుందని, ఈ రోజు గాజువాకలో మూడో బ్రాంచ్ను ప్రారంభించామని తెలిపారు. మా సంస్థను ప్రారంభించడానికి వచ్చిన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుకు, జనసేన నాయకులు కోన తాతారావుకు, స్థానిక నాయకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రముఖులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హరికార్తిక ఎంటర్ప్రైజెస్ మూడో బ్రాంచ్ ఇక్కడ విశాఖపట్నం గాజువాకలో లాంచ్ చేయడం జరిగింది. దీనికి ఇక్కడ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు కూడా ఇచ్చేసి ఆయన కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ బిల్డింగ్ మెటీరియల్ మెయిన్గా ఏంటంటే హరికార్తిక ఇంజనీరింగ్ ఒక గొప్పతనం ఏంటంటే 1982లో ఇది స్థాపించడం జరిగింది ఆకుల రమణమూర్తి గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు ఇది తీసుకుంటే ఇప్పుడు తిరుపతిలో మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే తిరుపతిలో గత 40 సంవత్సరాల నుంచి ఏ బిల్డింగ్ కట్టినా కూడా హరికార్తిక ఇంజనీరింగ్ వాళ్ళదే జరుగుతుంది. అలాగే ఇప్పుడు రీసెంట్గా మనకి బుల్లెట్ ట్రైన్ ఒకటి పడింది, వర్క్ అవుతుంది అహ్మదాబాద్ నుంచి ముంబై దాకా. దానికి బుల్లెట్ ట్రైన్ కూడా మొత్తం మన మెటీరియలే వాడుతున్నారు, లీకేజ్ విషయంలో కానీ అన్ని. దాని గురించి ఆల్రెడీ ఆకుల రమణమూర్తి గారు క్లుప్తంగా చెప్పారు. ఆల్రెడీ మనకి కేరళలో ఫస్ట్ ప్లేస్లో ఉంది ఇది హరికార్తిక ఇంజనీరింగ్. అలాగే చెన్నైలో సెకండ్ ప్లేస్ ఉంది, మనకి కూడా సెకండ్ ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్. ఆంధ్ర తెలంగాణలో మనం రాబో రోజుల్లో దీన్ని ఫస్ట్ ప్లేస్ తీసుకెళ్లాలని మన వెల్విషర్స్ ఎవరైతే అందరూ వచ్చారో, అలాగే మా పిఎస్సి సభ్యులు కోనతాతారు గారికి, అలాగే మరియు వచ్చిన పెద్దలందరికీ నాకు శుభాకాంక్షలు తెలిపి సెలవు తీసుకుంటాను. Thank you.